Audio Jungle.
సెవెన్కి వచ్చా బాగానే ఉన్నాడు. ఈ రోజు మార్నింగ్ స్టంట్ వేయాలని చెప్పారు. ఆ నిన్న యాంజియోగ్రఫీ చేసి స్టంట్ వేయాలన్నారు, రెండు వేయాలన్నారు, మూడేసారు. రెండు వేయాల్సిన మూడు ఎలా వేస్తాడు? ఎలా వేస్తాడు వాడు?
మూడేసారు, ఒకటేసారి మూడేసారు. నాలుగు ఒకటి రెండు వేయాలా, రెండోది కూడా చాలా అంతే.
వయసుని బట్టి ఒకటి రెండు వేయాలా? రెండేసి బాగున్నాడు, మూడోది వేసి మూడోది టెంపరేచర్ అయింది.
మూడోది వేసి ఫెయిల్ అయింది.
వయసు ఎంత? అరవై ఒకటి.
అరవై ఒకటి.
మీకు చెప్పాడు మూడోది వేసేటప్పుడు ఎమర్జెన్సీ ఉంది, మూడోది వేయాలా కావాలి, ఎమర్జెన్సీ ఉంది లోపల చెప్పి.
మెడికవర్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతూ వ్యక్తి మృతి. హాస్పిటల్ వారి నిర్లక్ష్యంతో తమ కుటుంబ సభ్యుని కోల్పోయామని బాధితులు హాస్పిటల్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేసి హాస్పిటల్లో సిబ్బందిపై దాడి చేశారు. టిపి గూడూరు వరిగొండ గ్రామానికి చెందిన జానా వెంకటేశ్వర్లు అనే వ్యక్తి గుండె సంబంధిత వ్యాధితో మెడికవర్ హాస్పిటల్లో నాలుగు రోజుల క్రితం హాస్పిటల్లో అడ్మిట్ అయి చికిత్స తీసుకుంటున్నాడు. మొదట ఒక స్టంట్ వేయాలని ఆసుపత్రి వారు సూచించారని, మళ్లీ ఇంకో స్టంట్ వేయాలని చెప్పగా నగదు మొత్తం చెల్లించామని, కానీ నగదు చెల్లించాక జానా వెంకటేశ్వర్లు మృతి చెందారని చెప్పారని, ఆసుపత్రి వారి నిర్లక్ష్యంతోనే జానా వెంకటేశ్వర్లు చనిపోయారని మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు పెద్ద ఎత్తున హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు.
బిల్లు తీసుకున్నా.